అట్లా జాగాలో మేము చేయి పెట్టచ్చునా?
క్యా అల్లా క్యా జీ నీకు నాకు రుణం తిన్నాది.
ఏ
ఏమి జీ అలా ఎగురుకొని ఎగురుకొని పోయావు కదా జీ.
మొత్తం అన్ని సామాన్లు పోతే వాళ్ళే, నేను చచ్చిపోతే వాళ్ళే, ఈ ఊరు వాటర్ మ్యాన్ దొడుకో వెళ్ళిపోదాం అనుకుంటున్నామా?
మొత్తం ఎగురుకొని పోయింది జీ. క్యా అల్లా, ఎందుకు జీ అలా ఎగురుకొని పోయారు?
వాటర్ మ్యాన్ పేరు ఏం పేరు? సుబ్బన్న. అయిపోయింది, దొడుకో వెళ్ళిపోదాం అనుకుంటువా?
క్యా అల్లా, మొత్తం ఎగురుకొని పోయింది జీ.
ఏమైంది నాకు? మొత్తం అన్ని సామాన్లు, ఆవకాయ, ఉలవకాయ, మెడకాయ
ఆ
ఉలవకాయ ఆడ ఉండేది.
చల్లాలన్నారు. రేపు వాన పడి చచ్చింది. అన్ని సామాన్లు ఎక్కడికి?
మొత్తం ఎగురుకొని పోయింది జీ.
ఈయన కాంగే
घर में जल्दी
గర్మేకి పోయినాడా?
घर में है जी.
గతి మీసి వస్తుంది ఇద్దరికి.
क्या जी?
ఇంటికి పోయినాడా?
हाँ
ఇంటికి పోయింటే ఓ పని చేద్దాం. ఈ పొద్దంతా బాగా నిద్ర మేల్కొన్న నైట్ అంతా తెల్లారితే నా కొడుకు నికా చేస్తాం.
చేసేద్దాం బుజ్జి, పెళ్లి చేసే పద్ధతి మనకుంది కదా జీ.
బాగా నిద్ర మేల్కోవాలి. పెళ్లి కావాలంటే చేస్తాం లేక, సంసారం కావాలంటే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఈ లొకేషన్ అట్లా ఎవరు చూసుకుంటారు.
ఆహా,
ఏమి
క్యా చిన్నవాడు కదా జీ, మనం జాగ్రత్తగా మేలుకొని మన బిడ్డ మనం కాపాడుకుందాము జీ.
బాగా మేలుకోవాల.
బాగా మేలుకుందాము జీ. మరి బాగా మేలుకోవాలంటే మరి ఏం చేయాలి జీ?
బాగా నిద్ర మేలుకోవాలంటే నువ్వు నువ్వు కింద పడుకో, నీ పైన పడుకుంటా.
మీరు సోఫా మీద పనుకోండి జీ, నాది బిడ్డల కింద చాప మీద పనుకుంటాము జీ.
ఏమి ఎట్లా ఎగిరి పడుతుంది అవతలికా? పోనీ నేనే కింద పనుకున్నా పై
ఆ ఏమి ఎట్లాడుతుంది బొమ్మయో?
యాన వాయువు రోగమేమో.
అలా మీరు సోఫా మీద పనుకోండి జీ, నాది బిడ్డల కింద చాప మీద పనుకుంటాము.
అట్లా పనుకుంటే వాడు వెళ్ళిపోతాడు. గై ఒక పని చేద్దాం గా, ఈ వద్దంతా బాగా నిద్ర మేలుకుందాం.
ఎవరు ఏం చేద్దాము జీ?
తెల్లారితే నికా చేద్దాము. అరగంట పొద్దు నువ్వు, ముక్కాల గంట పొద్దు నేను.
యో యో అట్లా చేస్తారంటే సిద్ధ వెళ్ళిపోతాడప్పా.
బాగా ఏప పాంకలో పుల్ల ఏంపా
అట్లా పనుకుంటే సిద్ధ వెళ్ళిపోతాడు. నేను చెప్పినట్లు చేయండి.
చెప్పున్నా?
ఇప్పుడు భూమ కింద పనుకుంటుందా, నువ్వు పైన పనుకుంటావా?
అవునా? అవునులే.
మీకిద్దరికి సెంటర్లో నేను పనుకుంటా.
సెంటర్లా నెత్తిన నెత్తిన గుండు ఒకటి సెంటర్లో పడుకొని ఏమి చేస్తావా?
ఏం చేసేది, భూమితో బజ్జి తాగుతా ఉంటా.
ముంచేస్తావు. ఏ నమ్మదిగే నువ్వు.
అలాగే
ఏయ్ బాగా చూసుకొని పట్టుకున్నాం. చలో చలో, బాగా చూసుకొని మెలుకొని చూసుకొని పట్టుకున్నాం.
అరగంట నీవు, పావు గంట నేను బాగా చూసుకొని చూసుకొని వెళ్తున్నాము. జల్దీ ఆజీ ఆజీ.
చలోగా చలోగా చలోగా.
దేహమంతా చూడరా దేవుడెందున్నాడు రామన స్వామి ఎందున్నాడురా. ఆత్మలోన శివలింగ పురుడై ఆత్మలో తానాయరా. దేహమంతా చూడరా. పామున పడిగి చూడరా, పడిగి లెక్కి ఆడరా. అందులో ఒక పతివ్రత పాము పారుజాతము చదివెరా. అందులో ఒక పతివ్రత పాము పారుజాతము చదివెరా. దేహమంతా చూడరా దేవుడెందున్నాడు రామన స్వామి అందున్నాడురా. ఆత్మలోన శివలింగ పురుడై ఆత్మలో తానాయరా. దేహమంతా చూడరా. ముట్టు ముట్టని కొందురు ముట్టరాదని కొందురు. ముట్టు ముట్టని కొందురు ముట్టరాదని కొందురు. ముట్టు నిలసిన తొమ్మిది నెలలకు ముద్దులాడేది కొందురు. ముట్టు నిలసిన తొమ్మిది నెలలకు ముద్దులాడేది కొందురు. దేహమంతా చూడరా దేవుడెందున్నాడు రామన స్వామి ఎందున్నాడురా. ఆత్మలోన శివలింగ పురుడై ఆత్మలో తానాయరా. దేహమంతా చూడరా. విమలపూరి పంపరా ఎనుకు తొమ్మిది గంటలు తొమ్మిది గంటలు నట్ట నడమన వీరబ్రహ్మము నిలిసెరా. తొమ్మిది గంటలు నట్ట నడమన వీరబ్రహ్మము నిలిసెరా. దేహమంతా చూడరా దేవుడెందున్నాడు రామన స్వామి ఎందున్నాడురా. ఆత్మలోన శివలింగ.